అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి దర్శిలో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే 13 జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామంలో గురువారం రాత్రి నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమం నాయకులు, ప్రజలు, అభిమానులు హోరు జోష్ మధ్య ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి నందినమ్మలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు విశేషమైన స్పందనతో కూడిన రెట్టింపు ఉత్సాహం కనబరిచిన వారిని గజమాలతో ఘనంగా స్వాగతం సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, బూచేపల్లి కుటుంబం బడుగు, పేద, బలహీన వర్గాలకు సాయం చేయడానికి ఎల్లప్పుడూ నా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని ఆయన అన్నారు. రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పయనించాలంటే ఈ నెల 13వ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థినైన మీ బూచేపల్లి శివ అయినా నన్ను, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేద ప్రజల మనిషి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైనికుడిని. ఈ కాన్స్టిట్యూన్సీ నేను వచ్చింది ఓన్లీ మీ సేవ కోసం వచ్చాను. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక సాధారణ సేవకుడు మాత్రమే.
అన్ని ఉన్న పుష్పకి పాపం కొట్టి లేవటా.